నమస్తే, welcome to N H T V ప్రత్యేక చర్చకు స్వాగతం. bangladesh లో ఉన్నటువంటి హిందువుల విషయంలో ఆర్ఎస్ఎస్ మరోసారి స్పందించింది. bangladesh గనక మాటలతో వినకపోతే మరో మార్గాన్ని అనుసరించండి అంటూ భారత ప్రభుత్వానికి సూచన చేసింది. అయితే ఈ విషయంలో భారత ప్రభుత్వం ఇప్పటికే bangladesh కు అల్టిమేటం ఇవ్వడం జరిగింది. ఫారిన్ సెక్రటరీ విక్రమ్ మిస్రీని bangladesh ఇటీవలనే పంపించడం జరిగింది. మన సందేశాన్ని bangladesh ఇవ్వడం కూడా జరిగింది. విక్రమ్ మిస్రీ అక్కడికి వెళ్ళిన తర్వాత అక్కడ హిందువులపై జరిగినటువంటి దాడుల విషయంలో కొన్ని క్యాలిక్యులేషన్స్తో, కొన్ని గణాంకాలతో కూడినటువంటి ఆగస్టు నుంచి అక్టోబర్ మధ్యకాలంలో హిందువులపై ఎన్ని దాడులు జరిగాయి అనేటువంటి విషయాన్ని తెలియజేస్తూ అక్కడి ప్రభుత్వం ఒక ప్రెస్ నోట్ను కూడా, ఒక స్టేట్మెంట్ని కూడా రిలీజ్ చేయడం జరిగింది. దీంతో భారత్ ఇచ్చినటువంటి హెచ్చరికకు bangladesh దిగి వచ్చిందా, దిగి వస్తోందా, లేకపోతే కేవలం ఇది కూడా ఓ నాటకమేనా? ఒకవేళ ఈ మాటలతో గనక bangladesh తాత్కాలిక ప్రభుత్వం దిగి రాకపోతే, మాట వినకపోతే దారికి తెచ్చుకోవడానికి భారత ప్రభుత్వం ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి, ఏం చెయ్యాలి అక్కడ ఉన్నటువంటి హిందువులను రక్షించుకోవడానికి, వాళ్ళని భద్రంగా ఉంచడానికి? Let's discuss. నాతో జాయిన్ అవుతున్నారు రాజకీయ విశ్లేషకులు పేకేటి ప్రసాద్ గారు. ప్రసాద్ గారు నమస్తే అండి.
నమస్కారం రాజు గారు.
First of all R S S respond అవడం ఇది ఫస్ట్ టైమే కాదు. గతంలో మోహన్ భగవత్జీ గారు మాట్లాడారు, అలాగే వేరు వేరు సందర్భాల్లో మాట్లాడుతూ ఉన్నారు. జనరల్ సెక్రటరీ ఆయన కూడా మాట్లాడారు, అంబేద్కర్ గారు కూడా తాజాగా మాట్లాడడం జరిగింది. సో ఇప్పుడు భారత్ ముందున్నటువంటి ఆప్షన్స్ ఏంటి? తాజాగా ఈ పర్యటన తర్వాత వాళ్ళలో ఏమైనా మార్పు వచ్చిందని మీరు అనుకుంటున్నారా bangladesh ప్రభుత్వంలో?
మొదటిగా ఆర్ఎస్ఎస్ పెద్దలు వాళ్ళు చెప్పింది ఏంటంటే, మొత్తం చాలా మంది హిందువుల మనోభావాలు ఏవైతే ఉన్నాయో వారు వ్యక్తపరిచారనమాట. మనకి ఎంతో చాలా మందికి కోపము, బాధ, ఆవేశంలో ఉన్నారు. చాలా మందికి ఎవరు మాట్లాడినా ఏంటి bangladesh లో ఇలా అయిపోతుంది, మన హిందువులకి ఇలా అయిపోతుంది, ఇలా చేస్తున్నారు, మనం ఏం చేయలేకపోతున్నాం ఏంటి అన్న ఒక వైఖరిలో వెళ్తున్నారు. సో దానికి ఏంటంటే అగ్నికి ఆజ్యం పోసినట్టు మిగతా వేరే ఆపోజిషన్ వాళ్ళు కూడా మీరేమో మోదీని హిందూ హృదయ సామ్రాట్ అంటారు, వారేమో మరి ఏం చేయలేకపోతున్నారు అని ఒక న్యూట్రల్ హ్యాండిల్స్ నుంచి సోషల్ మీడియాలో అక్కడిక్కడ అంటే మోదీ గారు ఏమీ చెయ్యలేరు, స్ట్రాంగ్ లీడర్ కాదు అని ఒక నెరేటివ్ బిల్డ్ చేసేది ఇప్పుడు నడుస్తుంది అనమాట. కానీ ఇక్కడ చూసుకోవాల్సింది ఏంటంటే ఇక్కడ యుద్ధము అంటే చాలా మంది పెద్దలు అలాగే డిఫెన్స్ విశ్లేషకులు కూడా చెప్పేది ఏంటంటే ఇప్పుడు నైన్టీన్ సెవెంటీ వన్కి ఇప్పటికీ మనము పోల్చకూడదు. అప్పుడు సిచ్యువేషన్ వేరు, ఇప్పుడు సిచ్యువేషన్ వేరు. అప్పుడు ఆ టైంలో అంటే అక్కడ లోకల్స్ వాళ్ళందరూ మన వాళ్ళందరూ రెవల్యూషన్ అయింది పాకిస్తాన్కి. ఇప్పుడు అక్కడ లోకల్సే వాళ్ళు ఇస్లామిక్ రాడికల్స్గా తయారయ్యారు. వాళ్ళు వారి భయం చేత న్యూట్రల్ మోడరేట్గా ఉండే ఎవరైతే ఉన్నారో ముస్లింలు వాళ్ళు ఎవరేం మాట మాట్లాడట్లేదు. మనకి లోకల్ సపోర్ట్ లేనప్పుడు మనం అక్కడ యుద్ధానికి వెళ్ళడం అంత రికమెండెడ్ కాదని అంటున్నారనమాట. అండ్ మనకి ఇచ్చిన ఉదాహరణలు, చూస్తున్న ఉదాహరణలు కూడా ఏంటంటే, రష్యా యుక్రెయిన్ కొట్టేస్తుంది అని అనుకున్నారు, ఒక నెల రోజులు అయిపోతుంది యుద్ధం అనుకున్నారు. అది రెండున్నర సంవత్సరాలు అయినా సరే సాగుతూనే ఉంది. అలాగే మన ఇజ్రాయెల్ వెళ్ళి గాజా చిన్నది ఉంది, అక్కడ హమాస్ని ఇది చేసేస్తారు, వాళ్ళ వాళ్ళ సిటిజన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళని తీసుకుని వచ్చేస్తారు అనుకున్నారు, అది అవ్వలేదు. అలా ఏంటంటే ఈ యుద్ధము అనే ఒక పేరిట భారత్ని ఎలాగైనా లాగాలి అనేది ఒక ట్రాప్ అండి. ఇక్కడ మనకు రష్యా యుద్ధం చూసుకుంటే ప్రతి రోజుకి వాళ్ళు ఎంత లేదన్నా minimum five hundred million dollars నుంచి వన్ బిలియన్ డాలర్స్ ఖర్చు పెడుతున్నారు అనమాట. అంటే ఈ యుద్ధం అందు గురించి ఎవరు అంతగా రికమెండ్ చేయట్లేదు. అయితే మనకు ఒక ప్రశ్న వస్తుంది అప్పుడు, మరి యుద్ధం కాకపోతే ఏమున్నాయండి ఆల్టర్నేటివ్లు అనేది ఒకటి వస్తుంది. ఎనిమిది వేరు వేరు అంశాలు ఉన్నాయి. వాట్లల్లో మనము bangladesh తో వర్క్ చేసి ఎలాగైనా వాళ్ళ మీద ఒత్తిడి తీసుకురావచ్చు. కొన్ని సందర్భాల్లో ఏంటంటే మనకి ఏంటంటే ఇటువంటి సిచ్యువేషన్ కొత్త ఏం కాదు, అంటే ప్రపంచంలో వేరే వేరే చోట్ల ఒక్కొక్క దానికి ఒక్కొక్క సొల్యూషన్ లాగా తీసుకొచ్చారనమాట. సో ఫస్ట్ మనకి డిప్లొమాటిక్ ఎంగేజ్మెంట్ ఆల్రెడీ మన వాళ్ళు స్టార్ట్ చేసేసారు. సో మనం చూసుకుంటే ఏమవుతుందంటే ఇంటర్నేషనల్లీ డిప్లొమాటిక్ ప్రెషర్ తీసుకొచ్చినప్పుడు ఆ దేశం ఏదైతే ఉందో అది మాట వినాల్సి ఉందన్నమాట. ఎందుకంటే నైంటీస్లో సౌత్ ఆఫ్రికా మీద కూడా అలాగే ప్రెషర్స్ తీసుకొచ్చారు. అంటే శాంక్షన్లు పెట్టడము, ఇంకా ఇంటర్నేషనల్ ఈవెన్ భారతదేశం కూడా అక్కడ సౌత్ ఆఫ్రికాకి అగేన్స్ట్ గా తీసుకొచ్చారనమాట. తీసుకొస్తే అప్పుడు వాళ్ళకి ఇచ్చేసారు, నెల్సన్ మండేలా గారికి ప్రెసిడెంట్ గా మొత్తం వాళ్ళకి ఆ ఫ్రీడమ్ ఇవి ఇచ్చారనమాట. సో అలా మనం బిల్డ్ చేసుకుంటూ రావాలి. కానీ మనకి ఇక్కడ ఏమైందంటే చాలా పవర్ఫుల్ దేశమైన అమెరికానే వాళ్ళే డీప్ స్టేట్ ద్వారా వాళ్ళు ఇప్పుడు పరోక్షంగా సపోర్ట్ చేస్తున్నారు. సో దాంతో ఏమవుతుందంటే మనకి రానున్న ఒక నలభై రోజులు ఉన్నాయండి. సో అప్పటికి కొంచెం అక్కడ ట్రంప్ గారు వచ్చిన తర్వాత ఆ పాలసీలో చేంజ్ అయ్యే అవకాశాలు ఉంటుంది. సో ఇంకోటి ఏంటంటే
అంటే ఇక్కడ ఒక ఒక సందేహం ఏంటంటే, సునీల్ అంబేకర్ గారు అన్నది ఏంటంటే కేంద్రం గట్టిగా ప్రయత్నం చేసి ఖచ్చితమైనటువంటి చర్యలు తీసుకోవాలి, చర్చలతో సమస్యను పరిష్కరించగలని ఆశిస్తున్నా ఒకవేళ చర్చల ద్వారా దారికి రాకపోతే మరో మార్గాన్ని అనుసరించవచ్చు. ఆ మరో మార్గం అనేది ఏంటి? సైనిక చర్యనా లేకపోతే ఏంటి ఆయన ఉద్దేశం? ఎలా మనం అర్థం చేసుకోవాలి? ఇప్పటికే బిఎస్ఎఫ్ని ఆ బోర్డర్లో జీరో లైన్ వద్ద పెట్టారు, అది టైట్ చేశారు. ఆ మరో మార్గం అంటే ఆ మరో మార్గం అంటే ఎలా మనం అర్థం చేసుకోవాలి?
అంటే మరో మార్గాలు చాలా ఉంటాయండి. ఎందుకంటే మనకి bangladesh చూసుకుంటే భారత్ మీద చాలా వాటి మీద డిపెండెన్సీ ఉందన్నమాట. సో వాళ్ళకి ఇప్పుడు ఫుడ్ సెక్యూరిటీ కానివ్వండి, నీటి వనరుల విషయంలో కానివ్వండి అగ్రిమెంట్స్ ఉన్నాయి.
ఏ విషయాల్లో?
అలాగే ఎలక్ట్రిసిటీ వాటిలో కూడా వాళ్ళు బాగా డిపెండ్ అయి ఉన్నారు. సో అది కాకుండా ఏంటి మిగతాది ఇంకోటి మనం చూసుకోవాల్సింది ఏంటంటే కొన్ని రా మెటీరియల్స్ అవన్నీ కూడా అక్కడికి వెళ్తుంది. నెలకి ఒక నాలుగు లక్షల మంది వరకు బంగ్లాదేశీయులు భారతదేశంలో వచ్చి వైద్య చికిత్స గురించి వస్తూ ఉంటారు. ఇవన్నీ ఉన్నాయన్నమాట. అంటే ఒక్కొక్క దానికి ఒక్కొక్కటి నెమ్మది నెమ్మదిగా పెంచుకుంటూ వెళ్ళాలన్నమాట. సో అందు గురించి ఏంటంటే కొంచెం వాళ్ళ ఇప్పుడు చూస్తే మీరు ఒకటి అబ్జర్వ్ చేస్తే వాళ్ళ ఎకానమీ కూడా చాలా క్లిష్ట పరిస్థితుల్లోకి వచ్చేస్తుంది. అంటే ఆల్మోస్ట్ పాకిస్తాన్ లాగా అడుక్కుని తినే స్టేజ్లోకి వచ్చేస్తున్నారు. సో మనము ఒకప్పుడు ఇక్కడ ఉన్న నాయకులందరూ అబ్బా bangladesh జీడిపి ఇంత బాగుంది అంత బాగుంది, మన భారతదేశం ఇలా వెనకబడిపోయింది వాళ్ళతో పోలిస్తే అన్నారు. ఇప్పుడు చూస్తే ఎలా ఉంది వాళ్ళ పరిస్థితి. సో అందు గురించి ఏంటంటే అక్కడ వాళ్ళకి ఇప్పుడు ఇంకోటి కూడా అబ్జర్వ్ చేయండి, గత పదిహేను ఇరవై రోజుల నుంచి షేర్ మార్కెట్లో ఉండే వాళ్ళు చూస్తే టెక్స్టైల్ స్టాక్ అని బాగా పెరుగుతున్నాయి. ఎందుకు పెరుగుతున్నాయి అంటే bangladesh one of the main source ఏంటంటే టెక్స్టైల్ ఇండస్ట్రీ. అక్కడ వాళ్ళకి ఈ డిస్టర్బెన్స్ ద్వారా అక్కడ అన్ని ఇండస్ట్రీలు క్లోజ్ చేసుకునే స్టేజ్కి వచ్చాయి. దాని ద్వారా మనకి ఏంటంటే అక్కడి నుంచి భారత్లో ఇండస్ట్రీలు వస్తున్నాయి అన్నమాట. సో అందు గురించి ఇలా ఆర్థికంగా వనరులకి ఇంకా మిగతా ఏవేవైతే ఉన్నాయో వాటి నుంచి వాళ్ళకి అడ్డుకట్టు పెట్టి ఇంకా మనం ప్రెషర్ బిల్డప్ చేసుకుంటూ రావాలి. అయితే వాళ్ళు ఇంకా ట్రంప్ గారు వచ్చేంత వరకు వీళ్ళ కవ్వింపు చర్యలు ఇంకా నడుస్తూ ఉంటుంది. ఏదో పెద్ద గొప్ప ఆర్థికవేత్త యూనిస్ ని తీసుకొచ్చారు కానీ ఆ యూనిస్ తో కూడా పెద్ద ఏం అవ్వట్లేదు.
నడుస్తా
దానికి తోడు ఏమవుతుందంటే యాక్చువల్ మీరు వారు ఇస్కాన్ స్వామీజీ గారు ఎవరైతే ఉన్నారో వారి మీద అసలు వారి మీద కేసు ఎవరైతే పెట్టారో ఈ బిఎన్పి పార్టీ వాళ్ళు, ఆ పార్టీ పెట్టిన వ్యక్తే అతన్ని బిఎన్పి పార్టీ అతన్ని సస్పెండ్ చేసేసింది అనమాట.
చిన్మయ కృష్ణదాస్
అంటే పొలిటికల్లీ ఇప్పుడు అవామీ లీగ్ బిఎన్పి ఎవరైతే ఉన్నారో ఈ బిఎన్పి పార్టీ వాళ్ళే సస్పెండ్ చేశారు. ఎందుకంటే ఈ యూనిస్ అనే వాడిని ఎలాగైనా కింద దించి మళ్ళీ బిఎన్పి పార్టీ పవర్లో రావాలి అనే ప్రయత్నాల్లో వాళ్ళు ఉన్నారనమాట. అందు గురించి అంతర్గతంగా కూడా వాళ్ళకి పోరు మొదలైంది. స్టూడెంట్స్ దగ్గర నుంచి కూడా ఇంకా వాళ్ళకి ఏదో ఆవేశంలో ముందుకు వెళ్ళిపోయారు, ఈ యూనిస్తో ఏం అవ్వట్లేదు, ఎప్పుడు ఖచ్చితంగా ఎలక్షన్ చేస్తాడన్న క్లారిటీ కూడా లేదనమాట. సో అందు గురించి కొంచెం సంయమనం పాటిస్తూ మోదీ గారు ఎవరు ఎలా చూస్తున్నారంటే ఆయన ఒక్కొక్క స్టెప్ ఒక్కొక్క స్టెప్ చే ఛేదించుకుంటూ వస్తున్నారు అనమాట. మనం చూస్తే ఈ హర్యానా ఎలక్షన్స్ లేకపోతే మహారాష్ట్ర ఎలక్షన్స్ గెలవడంతో అంతర్గతంగా వారికి బలం చేకూరింది. అలాగే అక్కడ ట్రంప్ గారు గెలవడంతో కూడా కొంచెం ఆయనకి ఫేవరబుల్ గా మారుతుందన్నమాట.
నేను అనుకోవడం బహుశా ఇంకొక పదిహేను ఇరవై రోజుల్లో ఇంకా మామూలు నెమ్మ నెమ్మదిగా క్రమేపీ మన హిందువులకి నార్మల్ పరిస్థితి వచ్చే అవకాశం ఉందని అనుకుంటున్నానండి. అది కాకుండా భారతదేశంలో ముఖ్యమైనది ఏంటంటే ఇప్పుడు మనకి మహాకుంభ కుంభమేళా ఒకటి ఉంది.
అవును.
సో అది దగ్గర దగ్గర నలభై కోట్ల మంది వస్తారు. సో మనకి భారతదేశ పరంగా చూసుకుంటే వచ్చే రెండు నెలలు చాలా క్లిష్టమైన పరిస్థితులు. అందు గురించి ప్రభుత్వము, ఆర్మీ, లేకపోతే మన డిఫెన్స్, ఎయిర్ ఫోర్స్ వాళ్ళంతటా వాళ్ళ ప్రిపరేషన్లు ఎప్పుడూ ఉంటాయి. వాళ్ళు ఎప్పటికైనా వారు ఎప్పుడైనా ఉంటే అప్పుడు రెడీగా ఉంటారు వాళ్ళు. కానీ ఏంటంటే కొన్ని డెసిషన్స్ అవి ఏంటంటే కొన్ని ఓపెన్గా చెప్పలేరు గవర్నమెంట్ కూడా. కొన్ని మనము ఈ ఇప్పుడున్న ప్రస్తుత పరిస్థితుల్లో మోదీ గారిని మించిన నాయకుడు భారతదేశాన్ని ఇంత క్లిష్ట పరిస్థితుల్లో చూసేది ఉంటే ఆయనే అండి, ఇంకా ఎవరు లేరు అన్నమాట. అందు గురించి కొంచెం
కాకపోతే బయట నుంచి బయట నుంచి చూసేటువంటి వ్యక్తులకు, సగటు పౌరులకి ఏమనిపిస్తుందంటే ఏదో తటపటాయిస్తున్నారు, వెనకడుగు వేస్తున్నారు. అదే మనము అక్కడ బ్రిటన్లో ఎంపీలు మాట్లాడుతున్నారు, ఇక్కడ అమెరికాలో తులసి గబార్డ్ మాట్లాడుతుంది, అక్కడ ట్రంప్ కూడా ఎన్నికల సమయంలో మాట్లాడారు. మనం ఏదో జస్ట్ ఒక స్టేట్మెంట్ రిలీజ్ చేసి వదిలేసాం. అఫ్కోర్స్ ఈ మధ్య పంపించారనుకోండి, ఫారెన్ సెక్రటరీని పంపించారు. మేబీ తెర వెనక ప్రయత్నాలు చాలా జరుగుతూ ఉండవచ్చు. మీడియాలో ఉన్నాం కాబట్టి మనం కొంచెం లోతుగా దాని మీద రీసెర్చ్ చేసి కొంతమందితో మాట్లాడి మీద మనకు కొన్ని విషయాలు తెలుస్తాయి. కానీ ఒక సగటు భారతీయుడి ఫీలింగ్ ఎలా ఉందంటే వాళ్ళ గురించి మనం ఏమో పెద్దగా పట్టించుకోవట్లేదేమో, తీసుకోవాల్సినంత గట్టి చర్యలు తీసుకోవట్లేదేమో అనేటువంటి ఒక భావన ఉన్నది. ఆర్ఎస్ఎస్ కూడా మరి పదే పదే గుర్తు చేయడము, గట్టిగా యాక్షన్ తీసుకోవాలి, కేంద్ర ప్రభుత్వానికి సూచన చేయడం కూడా దానికి కొంత బలాన్ని ఇచ్చినట్టు అవుతుంది.
అంటే ఇప్పుడు ఆర్ఎస్ఎస్ హిందువులకి ఎక్కడ సమస్య వచ్చినా, అలాగే భారతీయులకి ఎక్కడ సమస్య చెప్పినా వచ్చినా సరే వాళ్ళ దగ్గర నుంచి కాన్స్టెంట్ ఆ రిమైండర్స్ కానివ్వండి ఏవైతే ఉంటుందో అది ఉంటూనే ఉంటుంది.
అవును,
సో అలాగే ఐడియాలజికల్లీ bjp కూడా ఏంటంటే నేషన్ ఫస్ట్ అనుకునే పార్టీ. అందు గురించి వాళ్ళు ఏంటంటే ఫస్ట్ భారత హితం గురించి ఏది అవి చూస్తారు. అలాగే సాటి హిందువులు ఎవరైతే ఉన్నారో bangladesh లో వాళ్ళ గురించి కూడా ప్రయత్నాలు చేస్తుండొచ్చు. సో మనం కొన్ని ఏంటంటే ఆల్రెడీ డిప్లొమాటిక్ అఫెన్సివ్ అయ్యింది, ఇంకా స్లోగా ఎలక్ట్రిసిటీ అయ్యింది, అంటే అది డోసేజ్ పెంచుకుంటూ వెళ్తారనమాట. అది ఎక్కడ కట్ అవుతుందో మనకు తెలియదు. ఇంకా ఈ మధ్య కాలంలో చూసుకుంటే మనకి ఎయిర్ ఫోర్స్ వాళ్ళ ఎక్సర్సైజెస్ అవన్నీ కూడా ముమ్మరమయ్యాయి. వాళ్ళు అక్కడ ఒరిస్సాలో కొంచెం నేవీ వాళ్ళు చేశారు, ఇక్కడ మనకి ఎయిర్ ఫోర్స్ వాళ్ళు చేశారు. సో వీటిలో ప్లానింగ్ వాటిలో అవుతూ ఉంటుంది. కానీ మనము డైరెక్ట్ గా స్టేట్మెంట్ అయితే ఇష్యూ చేయలేము. అది అది రక్షణ పరంగా కానివ్వండి, దౌత్య పరంగా కానివ్వండి, వాళ్ళు చేసే పనులు వాళ్ళు చేస్తూ ఉంటారు. మనం ఈ గవర్నమెంట్ నమ్మాలి. కానీ మనము ఒక హిందూగా ఏం చేయొచ్చు, నేను అంటే మన సాటి హిందువు ఎన్ని బాధలకు లోనవుతుంటే మన నేనేం చేయగలను అని ప్రతి ఒక్క హిందువు ఆలోచించాల్సిన అవసరం కంపల్సరీ ఉంది. అంటే ఇప్పుడు ఎన్నో ఇప్పుడు ధర్నాలు కానివ్వండి, ఇవన్నీ ర్యాలీస్ కానివ్వండి, సోషల్ మీడియాలో ట్రెండింగ్లు కానివ్వండి, అవన్నీ జరుగుతున్నాయి. దానికి ఎవరు రెస్పాన్స్ అవ్వట్లేదు. సో ఏదో మోదీ గారు చేయాలి, వాళ్ళు చేయాలి అని అంటున్నారు, కానీ నేనేం చేయగలను, నేను ఎంతవరకు ఇటువంటి జరుగుతుంటే పార్టిసిపేట్ చేయలే చేయగలను. ఆల్ ఐస్ ఆన్ రైస్ అన్నారు అప్పుడు, మరి ఇప్పుడు ఆల్ ఐస్ ఆన్ bangladesh అని ఎందుకు అనలేకపోతున్నారు? అందరు ఇంతమంది మేధావులు, మరి ఇక్కడ హ్యూమానిటీ కాదా? మన హిందువులకు ఏమైనా అవుతుంటే ఇక్కడ మరి? సో అది ఆలోచించాలన్నమాట. ఎక్కడైనా ప్రాణం ప్రాణం కదండి. సో అందు గురించి ఏంటంటే ఇటువంటివి వచ్చినప్పుడు మనం కూడా సోషల్ మీడియాలోనో కానీ ర్యాలీస్లో కానీ ఏంటంటే పెద్ద పెద్ద చేస్తూ ఉంటే అక్కడ మొత్తం గ్లోబల్లీ మొత్తం వాళ్ళకి అందరికీ తెలుస్తుంది అనమాట. ఇంకా ఎవరు అంతగా రియాక్ట్ అవ్వట్లేదు. యూరోపియన్ యూనియన్ కానీ ఏదో చిన్న స్టేట్మెంట్ ఇచ్చి వదిలేస్తున్నారు, కానీ అసలు ఎంత తీవ్రత ఉందో ఆ ప్రూఫ్లు అవన్నీ చూపించి మనం వాళ్ళని ఇంకా ఎడ్యుకేట్ చేయాల్సిన అవసరం చాలా ఉందండి.
ఓకే ప్రసాద్ గారు, మీరు అన్నట్టుగా మరో పదిహేను ఇరవై రోజుల్లో అక్కడ పరిస్థితుల్లో మార్పు రావాలని మనం మనస్ఫూర్తిగా కోరుకుందాం. అక్కడ ఉన్నటువంటి మన హిందూ సోదరులు సోదరీమణులు వాళ్ళ భద్రంగా ఉండాలని మనం కూడా కోరుకుందాం. దానికి తగినట్టుగానే అక్కడి ప్రభుత్వం కూడా చర్యలు తీసుకోవాలి. భారత ప్రభుత్వం చేస్తున్నటువంటి ప్రయత్నాలు కూడా సఫలీకృతం కావాలని మనం కూడా ఆశిద్దాం. మరింత అంతర్జాతీయంగా మరింత ఒత్తిడి రావాలి, తీసుకురావాల్సినటువంటి అవసరం ఉంది. దీని వీటన్నిటికీ తోడు మీరు అన్నట్టుగా ప్రతి హిందువు కూడా తాను ఏం చేయగలడు, ప్రతిదానికి మనం ప్రభుత్వం మీదనో లేకపోతే అఫ్కోర్స్ ప్రభుత్వాలు చేసేది చేస్తూనే ఉంటాయి. ఒక హిందువుగా మన బాధ్యత ఏంటి ఈ విషయంలో? అది సోషల్ మీడియాలో ప్రచారం కావచ్చు, ర్యాలీలు శాంతి ర్యాలీలో పాల్గొనడం కావచ్చు, రకరకాల వివిధ రూపాల్లో చేయొచ్చు. సో ప్రతి హిందువు ఈ విషయం మీద ఆలోచించాల్సినటువంటి అవసరం ఉంది. తప్పకుండా మన ప్రేక్షకులకు కూడా ఒకటే విజ్ఞప్తి చేస్తున్నాను, ఈ అంశానికి సంబంధించి మీ అభిప్రాయాలను కూడా తప్పకుండా కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి. నేను ఇంతవరకు సబ్స్క్రైబ్ చేసుకోని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా nh టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి. ప్రసాద్ గారు చెప్పండి, what do
అలా అలాగే అలాగే మీడియా ఛానళ్ళు కూడా కంపల్సరీ చేయాలండి.
చేయాలి
పుట్టి nationalist hub మేము హ్యాట్స్ ఆఫ్ చెప్తాము. ఎందుకంటే bangladesh అంశాన్ని మీరు తెరపైకి తీసుకొచ్చి ఇంత డీటెయిల్ గా వివిధ అనలిస్టులను పెద్దల్ని తీసుకొచ్చి డిస్కషన్లు పెట్టిస్తున్నారు. సో డెఫినెట్లీ ఈ అంశం చాలా తీవ్రమైంది. అన్ని న్యూస్ ఛానల్స్ ప్రింట్ కానివ్వండి, ఎలక్ట్రానిక్ కానివ్వండి, డిజిటల్ మాధ్యమంలో కానివ్వండి, అందరూ తీసుకురావాలి, హైలైట్ చేయాలి, గ్లోబల్లీ హైలైట్ కూడా చేయాలండి.
తప్పకుండా తప్పకుండా వాళ్ళు కూడా ఈ అంశానికి ప్రాధాన్యత ఇవ్వాలని మనం కోరుకుందాం.
ధన్యవాదాలు.
వాళ్ళకు కూడా చెప్పే ప్రయత్నం చేద్దాం. Thank you very much for joining us Prasad గారు.
Thank you.
ఇది వాళ్ళ ప్రత్యేక చర్చ. Keep watching N H T V. ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, పది మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను సబ్స్క్రైబ్ చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.